అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలిపినటువంటి ఆయన తాజాగా మనకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి ఏంటి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చేస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారం తెలుసుకోగలుగుతారు. తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఏంటంటే మనకి వివరాలన్నీ కూడా సరిగ్గా తెలుసుకోవడం లేదు, మరి డబ్బులు పడినప్పుడు డబ్బులు పడలేదని మళ్ళీ కూడా బాధపడుతూ ఉంటారు. ఇట్లా లేకుండా మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి మీరు ఈ షేర్ బటన్ పై నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అయితే పడతాయి. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే మీరు ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేయించుకుని ఉండాలి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఎలా చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రైతులు తప్పకుండా అప్డేట్ అనేది చేయించుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి డబ్బులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పంతొమ్మిదో విడత కింద రైతులకు మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. రైతులంతా కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకున్నట్లయితే మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా ఇలా చేసుకోవాలి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే మనకు డబ్బులు అనేది విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఆయన కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇరవై నాలుగు నుంచి కూడా బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి బడ్జెట్ సమావేశం ఈ బడ్జెట్ సమావేశాల నిర్ణయం తీసుకుని కీలక నిర్ణయం ప్రకటిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతులకు మనకు డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు వస్తాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా డబ్బులు వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక దీంతో పాటుగా మరికొన్ని పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలను గుర్తించి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందవచ్చు. దానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పదిహేడు విడత, పద్దెనిమిదో విడత నాలుగు వేల రూపాయలు, ఇక పంతొమ్మిదో విడత రెండు వేలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే రాబోతోంది ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా. ఇప్పటి వరకు మనకు ఎవరికి కూడా డబ్బులు జమ కాలేదు పిఎం కిసాన్కి సంబంధించి. ఇక ఒకేసారి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలను జమ చేసేందుకు మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. తప్పకుండా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు వస్తాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇక అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది. అర్హుల జాబితా ప్రకారం మీకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక రైతులంతా కూడా మనకు డబ్బులను విడుదల చేయడానికి ఆసక్తిగా అంటే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ ప్రకటన చేయడంతో రైతులంతా కూడా సంతోషపడుతూ ఉన్నారు. తప్పకుండా రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యేందుకు అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పింది ఏంటంటే ఎవరైతే జనవరి ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తుందని, మిగిలిన వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇక ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వారికి ఇంకొకసారి మీరు ఏదైతే ఇక పిఎం కిసాన్ సాయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలకు పెంచుతోంది. పదివేల రూపాయలకు పెంచి రైతులందరికీ కూడా వచ్చే ఏడాది నుంచి పదివేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ఇక పిఎం కిసాన్ వచ్చే ఏడాది నుంచి కూడా ఇప్పుడు ఎవరైతే జనవరి ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ చేసుకోలేదో వారికి మీకు తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు వచ్చే ఏడాది నుంచి కూడా మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మీరు ఇప్పుడు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించండి, ఇవన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఒకేసారి పదమూడు వేల రూపాయలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.